హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మనం సేమియా ఎలా చేసుకోవాలో చూసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. అసలు వచ్చాక మమ్మీ ఏదైనా ఉందా తినటానికని అడుగుతారు. సో అందుకని నేనైతే సేమియా చేద్దాం అనుకున్నాను. ఓకే, అలాగే మీకు కూడా ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో సేమియా ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇవన్నీ కూడా చూసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? పాలు, యాలకులు, సేమియాలు, పంచదార, జీడిపప్పు, కిస్మిస్లు, నెయ్యి. సో ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని పాలైతే మరగపెడదాం ఫ్రెండ్స్. పాలు ఉన్నాయి కాబట్టి మీద స్టవ్ ఆన్ చేసుకుందాం. సో పాలు అయితే మరుగుతూ ఉంటాయి. ఇటు పక్క మనం కొద్దిగా నెయ్యి వేసుకొని లోపు సేమియాలు అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్. గోల్డిష్ కలర్ వచ్చే వరకు అలా ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా నెయ్యి, ఎక్కువ కూడా వద్దు ఫ్రెండ్స్, కొద్దిగా నెయ్యి. సో ఈ క్వాంటిటీ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా సరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం ఇప్పుడు వీటిని గోల్డిష్ కలర్ వచ్చేలాగా లైట్గా వేయించేసుకుందాం. మీకైతే ఒక చిన్న చిట్కా చెప్తాను. ఎలా అంటే మనకి ఈ నాలుగు యాలకులు ఉన్నప్పుడు మిక్సీలో నలగవు, ప్లస్ మనం మెదుపుకునే సరే టైం పడుతుంది కాబట్టి సో వీటిని అయితే ఇలా మిక్సీకి వేసేసుకొని అందులో షుగర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్, కొద్దిగా షుగర్. అలాగో మనం షుగర్ ఇప్పుడు పాయసంలో వేస్తాం కాబట్టి సేమియాలో, సో ఇంత షుగర్ యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేసేసుకుంటే చక్కగా యాలకులు కూడా పౌడర్ అయిపోతాయి. దీంట్లో మీకు చూపిస్తాను.
సో సో పౌడర్ అయితే అయిపోయింది. సేమియాలు అయితే గోల్డిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందాక మనం చూసిన కలర్కి ఇప్పటికి కొంచెం డిఫరెంట్ అయితే ఉంది. సో ఇలా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంక ఇవి పాలల్లో వేసుకుందాం. పాలు కూడా మనకి మరిగిపోయినాయి, చూసారా పొంగు అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం ఇందులోకి మనం సేమియాలు వేసేసుకుంటే
మమ్మీ, పంతులు గారు అందరినీ పూజ దగ్గరికి రమ్మంటున్నారు. ఆ వస్తున్నామే, పదమ్మా వెళ్దాం.
సో పాలు అయితే ఇందులో సేమియాలు వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా
As I reach for the sun, I feel my skin radiation. I love the S P F fifty.
So ఇదిగోండి ఫ్రెండ్స్, యాలకుల పొడి అయితే ఇలా పొడి అయిపోయింది. ఇదిగోండి చూసారా ఇలా. సో ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్లు కూడా వేయించేసుకుందాం. ఇందాక సేమియాలు వేయించుకున్నట్టుగానే కొద్దిగా నెయ్యి వేసుకొని గోల్డిష్ రంగు వచ్చేలాగా జీడిపప్పు అయితే వేయించేసుకుందాం ఫ్రెండ్స్. కొంతమంది అయితే పచ్చిపప్పులు కూడా వేసుకుంటారు, అలాగే డైరెక్ట్గా పాలల్లో వేసి ఉడికించేస్తారు. సో కానీ ఇలాగా నెయ్యిలో వేసి వేయించుకొని సేమియాలో వేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సో గోల్డిష్ కలర్ అయితే వచ్చేసాయి, ఇంకా తీసేద్దాం ఫ్రెండ్స్.
కిస్మిస్లు కూడా వేయించేద్దాం ఫ్రెండ్స్. సో సేమియాలు అయితే ఉడుకుతున్నాయి, అయిపోయింది ఫ్రెండ్స్. సేమియా కూడా ఉడికిపోయింది. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇందులో షుగర్ క్వాంటిటీ యాడ్ చేసేసుకుందాం, మనం తిన్నంత. నేనైతే రెండు కప్పులు షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కిస్మిస్లు కూడా వేయించేసుకున్నాం. సో ఇప్పుడు మనం యాలకుల పొడి అది కూడా వేసేసుకుందాం ఇందులోగా, అంటే స్మెల్ కోసం అన్నమాట. కాకపోతే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. మనకి యాలకుల పొడి వేసుకున్న తర్వాతే సేమే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్.
మామయ్య, త్రిష ఇంకా నేను టిఫిన్ కోసం బయట వెయిట్ చేస్తున్నాను.
అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుందో.
With Tremendous culinary experience,
so మనం దించే ముందు సేమియా, యాలకులు, కిస్మిస్ల పొడి, యాలకుల పొడి వేస్తాం, కిస్మిస్లు, జీడిపప్పు కూడా యాడ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్ ఇందులో.
Download the Oyo app now.
అంతే, నోరూరించే సేమియా రెడీ ఫ్రెండ్స్. చూసారా? సో నేనైతే మా పిల్లలకి కప్స్లో వేసి ఇచ్చేస్తున్నాను. వేడివేడిగా ఉంది కదా, వేడివేడిగా కొంచెం తింటేనే చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది, యాలకుల ఫ్లేవర్ అనేది కూడా అందులో బాగా ఉండటం వల్ల చాలా బాగుంటుంది.
ముసలి వచ్చేసావా?
సేమియా అయితే రెడీ చేస్తాను ఫ్రెండ్స్. అంతే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దు friends. Please share, like, subscribe friends. Thank you. Bye bye.